ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో ఊర్వశి పురూరవుల చరిత్ర తెలుసుకుందాము. ఈ పురూరవుడు ఎవరయ్యా అంటే సుద్యుమ్నుడి కొడుకు. సుద్యుమ్నుడు మరియు బుధుని యొక్క కుమారుడు. ఇతను ఊర్వశితో ఎలా అనేది మనం తెలుసుకుందాం. సుద్యుమ్నుడు స్వర్గస్థుడు కాగా పురూరవుడు ప్రతిష్టానపురమందు ప్రజారంజకముగా రాజ్యం చేయుచుండెను. అతడు సర్వధర్మములు తెలిసినవాడు, సర్వరాజగుణ శోభితుడు. అతని రూపమును గుణములను విని ఊర్వశి వానిపై మోహము కలదని కలదాయెను. ఆమె రెండు గొర్రెలను పోషించమని వానికి అప్పచెప్పెను. మరియు నేయి మాత్రమే నాకు ఆహారమని పలికి ఆ రాజుతో కలిసియుండెను. సంభోగ సమయమున తప్పనిసరి సమయమున దిగంబరునిగా నిన్ను చూడను. నా ఈ నియమములకు భంగము వాటిల్లిన మరుక్షణమే నిన్ను విడిచి వెళ్ళెదనని చెప్పెను. పురూరవుడు ఆ నియమములకు అంగీకరించి ఆమెతో విహరించుచుండెను. చాలా సంవత్సరములు ఆమెతో గడిపినను మోహము తగ్గక నిమిషమైనా ఆమెను విడువక కాలము గడుపుచుండెను. ఎంత కాలమైనను ఊర్వశి స్వర్గమునకు రానందున దేవేంద్రుడు రాజును ఇంటగల గొర్రెల జంటను దొంగిలించి ఊర్వశిని కొనిరండని గంధర్వులను పంపెను. గంధర్వులు కటిక చీకటిలో రాజునింట ప్రవేశించి గొర్రెలను అపహరించి ఆకాశమునకెగురుచున్నప్పుడు గొర్రెలు అరిచినవి. ఆ అరుపులు తన గొర్రెలవేయని ఊర్వశి నా ప్రతిజ్ఞను భంగము చేసితివి కనుక నేను నిన్ను విడిచి వెళ్ళుచున్నానని ఆమె వెళ్ళుచుండగా పురూరవుడు దిగంబరుడుగా ఆమెను వెంబడించెను. ఊర్వశి దిగంబరుడుగు రాజును చూచెను. గంధర్వులు గొర్రెలను విడిచి వెళ్ళిపోయారు. ఊర్వశి తన నియమములను బట్టి రాజును విడిచి వెళ్ళిపోయెను. పురూరవుడు ఊర్వశిపై మక్కువతో దుఃఖించుచు దేశదేశములు తిరుగుచుండెను. కురుక్షేత్రమున మరలా ఊర్వశి కనిపించెను. అప్పుడు రాజు కామార్తుడై దిక్కులేనివనే బోరున దుఃఖించెను. అంతటా ఊర్వశి, రాజా, నీవు మూఢుడవైతివి. నీ జ్ఞానమంతయమేమయ్యను? స్త్రీలతో స్నేహము తోడేళ్లతో స్నేహమునకు తీసిపోదు. రాజు దొంగలను కాని స్త్రీలను కాని నమ్మియుండరాదు. కావున నీవిక ఇంటికి వెళ్ళి దిగులు మాని సుఖముగా నుండుమని ఎంత చెప్పినను దేవవేశ్యపై వలపుచే శోకార్తుడయ్యను. ఇది పురూరవుని సంక్షిప్త చరిత్రము అని సూతుడు మునులకు వివరించెను. ఇక అసలు ఈ పురూరవు చరిత్ర, సుద్యుమ్నుడు, బుధును బుధుడు ఈ చరిత్ర అంతా మనకి మధ్యలో ఎందుకు వచ్చింది? అసలు మనము కథ ఎక్కడ స్టార్ట్ చేసామయ్యా అంటే వ్యాస మహర్షి పుత్రార్థి అయి శివుని గురించి తపస్సు చేయుచుండగా శివుడు వరం ఇస్తాడు, నీకు మంచి పుత్రుడు జన్మిస్తాడు, సకల గుణాభి గుణాలతో కలిగిన పుత్రుడు లభిస్తాడు అని అన్నప్పుడు ఆయన వ్యాసుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా మనం ముందు చదువుకున్నాము. వ్యాసుడు ఏమని ఆలోచిస్తాడు అంటే, అయ్యో నాకు భార్య లేదు కదా, మరి నాకు పుత్రుడు ఎలా పుడతాడు, నాకు ఈ వరం ఇచ్చాడు శివుడు, నాకు ఎలా సాధ్యమవుతుంది అని ఆలోచిస్తుండగా పైన దేవలోకంలో ఘృతాచి అనే ఆమెను చూసి మోహపరవశం చెందుతాడు. అయ్యో అని మోహపరవశం చెంది మరలా కూడా తనే ఇలా అనుకుంటున్నాడు, అయ్యో నేను ఆమెను చూచి వలచాను, కానీ పురూరవుణ్ణి కూడా ఊర్వశి అలానే తానే వలచి మళ్ళీ తానే తిరస్కరించింది, రేపు నన్ను కూడా అలానే తిరస్కరిస్తదేమో అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు మనకు ఈ మధ్యలో ఈ బుధుడు ఎవరు, పురూరవుడు ఎవరు అనే కథను మనకి తెలియజేశారనమాట శ్రీ భాగ శ్రీదేవి భాగవతంలో. ఎందుకంటే మనం మళ్ళీ ఆలోచిస్తాం కదా, వ్యాసుడు పురూరవుడు గురించి అడిగారు, పురూరవుడిని తలుచుకున్నారు, అసలు ఈ పురూరవుడు అంటే ఎవరు అనేది మనకి ఆ మనకు కలిగే అనుమానాన్ని తీర్చటం కోసం అని చెప్పేసి మధ్యలో బుధుని కోసము ప్లస్ పురూరవుడి కోసము మనకు సంక్షిప్తంగా వివరించారు. ఇప్పుడు అసలు కథలోకి వెళ్తే శుక్ర మహర్షి జన్మ వృత్తాంతము చెప్తున్నారు. శుక్ర మహర్షుడు ఎవరికి జన్మిస్తాడయ్యా అంటే వ్యాస భగవానుడికి. వ్యాస భగవానుడు శివుని గురించి తపమునర్చినప్పుడు ఆయన ఆశీర్వదించారు కదా, నీకు పుత్రుడు కలుగుతాడని. అలా వ్యాస భగవానుడికి పుట్టిన కొడుకే శుక్ర మహర్షి. ఆ శుక్ర మహర్షి జన్మ వృత్తాంతం ఏమిటో ఇప్పుడు చూద్దాం. వ్యాస మహర్షి ఇట్లు ఆలోచించుచుండగా ఘృతాచి తనను వ్యాసుడు శపించునేమోయని చిలక రూపము దాల్చి అట నుండి వెడలిపోయెను. వ్యాసుడామె అందు లగ్నమైన మనస్సుతో ఆరణిని మధించుచుండగా దాని నుండి ఉజ్వల తేజస్సు గల కుమారుడు జన్మించెను. వ్యాసుడు పరమేశ్వరుని అనుగ్రహముగా ఆ బాలుణ్ణి భావించి అత్యంత ప్రేమతో గంగలో స్నానము చేయించగా దేవతలు పుష్పవర్షం కురిపించిరి. ఇక్కడ మనకు మనస్సుతో ఆరణిని మధించుచుండగా అని చెప్పారు. దాంట్లో ఉజ్వలమైన తేజస్సు గల కుమారుడు జన్మించను అని. ఆరణి అంటే యజ్ఞవాటికకు మనము నిప్పు రాజేయటానికి ఆరణి అంటే ఒక రాయి లాంటి పదార్థాన్ని మదిస్తారనమాట. రెండు రాళ్ళు పట్టుకొని చిక్కుముక్కు అంటాం కదా, అలా మదించినప్పుడు ఈ శుక్ర మహర్షి పుడతారంట.
అంతరిక్షము నుండి శ్రీ శుకుని కొరకు దివ్య కృష్ణాజినము దండ కమండలములు నేలపై పడినవి. వ్యాసుడతనికి ఉపనయన సంస్కారము నచ్చెను. శుకుడు బృహస్పతిని గురువుగా భావించి బ్రహ్మచర్యమును యథావిధిగా పాటించెను. వేద రహస్యములనెల్లా గ్రహించి తండ్రి వద్దకు వచ్చెను. శకున్ని చూచి వ్యాసుడు పరమానంద భరితుడయ్యను. వ్యాసుడు కుమారునకు వివాహము చేయదల్చి చక్కని మునికన్యను వధువుగా నిశ్చయించి శుకునితో, ఓ మహామతి, నీ విద్యాభ్యాసము పూర్తి అయినది. ఇక చక్కగా గృహస్థుడవగుము. దేవ పితృయాగములొనర్చుము. నీవు గృహస్థుడవైన కోర్కె తీర్చుము. నా తపస్సుకు ఫలముగా నీవు నా కయోనిజుడవై పుట్టితివి. నీ కొరకు నేను ఘోర తపస్సు చేసి తిని. నీవు తండ్రినగు నా మాట పాలించుము అని పలుకగా విరక్తుడైన శుకుడు మహారక్తుడైన తండ్రితో, ధర్మజ్ఞుడైన మహామతి, నేను శిష్యుడను, నీవాజ్ఞాపించిన పని చేయుదునని బదులు పలికెను. అప్పుడు వ్యాసుడు ఇట్లనెను, కుమారా, నీకై నేను నూరు సంవత్సరములు తపస్సు చేసి తిని. రాజును ధనమడిగి తెచ్చి నీకిచ్చెదను. నీవు యవ్వన సుఖములను అనుభవింపుము అని పలికెను. ఇదండి వ్యాసునికి శుక్రు శుక్ర మహర్షి జన్మం ఎలా కలిగిందో తెలుసుకున్నాము. ఇంకొక వీడియో రేపటి వీడియోలో శుకుని వైరాగ్యము, వ్యాసుడు శుకునుకు శ్రీదేవి భాగవతమును ఉపదేశించుట, ఇది ఈసారి ఈ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నేను చదువుతున్నది చెప్తున్నది మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. మీరు నా విశ్లేషణ ఎలా ఉంది, నా అర్థమవుతుంది లేనిది ఒక కామెంట్ రూపంలో తెలియచేస్తే సంతోషిస్తాను. అలాగే ఓం శ్రీమాత్రే నమః.